ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపైన శ్రీవారి యొక్క పుష్కరిణి గురించి అడుగుతున్నారండి, ఎక్కడ ఉందని. మనకి స్వామివారి యొక్క ప్రధాన గోపురం ఏదైతే ఉందో మనం స్వామివారిని దర్శించుకుని బయటకు వస్తుంటాం కదండి, అక్కడ దాని పక్కన మనకి శ్రీవారి యొక్క పుష్కరిణి అయితే కనిపిస్తూ ఉంటుంది. నిన్న బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అండి పుష్కరిణి. ఇది వరాహస్వామి టెంపుల్ కూడా ఆనుకుని ఉంటుందండి పుష్కరిణి. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుండి తీసుకొచ్చినట్లుగా చెప్తూ ఉంటారు. ఇందులోనే సుబ్రహ్మణ్య స్వామి, ఇంద్రుడు కూడా బ్రహ్మహత్య పాతకం నుండి ఇక్కడ తప్పించుకోవడానికి ఇక్కడ స్నానాన్ని ఆచరించడం వల్ల సమస్త పాపాలు కూడా తొలగిపోయాయని చెప్తుంటారు. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు కూడా తిరుమల వచ్చినటువంటి శ్రీవారి భక్తులు అందరూ కూడా ముందు పుష్కరంలో స్నానం ఆచరించి తర్వాత వరాహస్వామిని దర్శించుకుని దాని తర్వాత శ్రీవారిని దర్శించుకోవాలని చెప్తుంటారు. నేను చూపిస్తానండి పుష్కరిణి.